Sir, senior నేత, కాంగ్రెస్ నుంచి ఎన్నో సేవలు అందించిన ప్రజలకు ఏం చెప్తారు సార్?
రియల్గా సీనియర్ నాయకుడు, ఆయన పోయిన లోటు కాంగ్రెస్లో రెండుసార్లు పిసిసిఐ, రెండుసార్లు అధికారంలో కాంగ్రెస్ రాయేందుకు రాజశేఖర రెడ్డితో పనిచేసి గవర్నమెంట్ రానికి ఇద్దరి యొక్క కృషి ఎంతైనా ఉన్నది. ఒక కుడి భుజంలాగా రాజశేఖర రెడ్డి గారికి ఉంటూ అన్ని సలహాలు తీసుకుంటూ పెద్ద పని చేయడం జరిగింది. ఆయన చాలా ఉన్నత స్థితిలో ఉన్నాడు. ఎమ్మెల్యేగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు, రాజ్యసభ మెంబర్గా చేశాడు. భగవంతుడు ఆయనకు అన్ని అవకాశాలు ఇచ్చాడు. మంచి పేరు తీసుకున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఆయన లేని లోటు చాలా బాధాకరమే అయినప్పటికీ ఆ కుటుంబానికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను.
ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా చూడొచ్చు సార్ మీరు.
నేచురల్గా ఇన్ని పదవులు అన్వయించి ఇంత ఉండేపటికైనా కదా ప్రజల్లో ఉన్న వ్యక్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నాయకులు అన్ని వర్గాలను, ముఖ్యంగా బీసీ వర్గాలకు ఎంతగానో దోహదపడ్డ వ్యక్తి కాబట్టి ఆయన లేని లోటు చాలా.
సార్ ఎట్లా చూస్తారు సార్ ఇవాళ అన్న కర్మ?
క్రియాశీలక రాజకీయాల్లో మచ్చలేని నాయకుడిగా, సమర్థమైన అధికారిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన సౌజన్యమూర్తి d srinivas గారు కేవలం జిల్లాకు మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలో తన వ్యక్తిత్వాన్ని బాగా ఆకలింపు చేసి ఆవిష్కరించినటువంటి సౌజన్యమూర్తి, మంచి ఏబుల్ అడ్మినిస్ట్రేటర్, చాలామంది ఉన్నతాధికారులకు కూడా సలహా చెప్పేటువంటి అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ శ్రీనివాస్ గారు లేకపోవటం చాలా బాధ.
సార్ ఇవాళ ఎట్లా చూస్తారు సార్ వారి రాజకీయ జీవితం కావచ్చు, లేకపోతే మీతో ఉన్న అనుబంధం కావచ్చు, d srinivas గారు?
d srinivas గారు నాకంటే రెండు సంవత్సరాలు చిన్న, నాకు ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఆయన డెబ్బై ఆరు సంవత్సరాలు చెప్తున్నారు వాళ్ళు. మేమిద్దరం కూడా ఒకటే కాలేజీలో, నిజాం కాలేజీలో చదువుకున్న రోజుల్లో వారు ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా పనిచేసినాం. కాంగ్రెస్ పార్టీ పక్కా కాంగ్రెస్ మనిషి. శ్రీమతి సోనియా ఇందిరాగాంధీకి చాలా దగ్గరి అనుకోవచ్చు, కుటుంబం మాదిరిగా ఉండేవాడు. ఇందిరాగాంధీ అంటేనే పడిసచ్చే వ్యక్తులలో వీరొకరు. ఆ విధంగా రాజకీయాలు చేసి ఉన్నత పదవులు అలంకరించి ఈ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి సేవ చేసినటువంటి వ్యక్తి. మరి ఉన్న ఉన్నత దాంట్లో మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, ఏ భేదాభిప్రాయం లేకుండా అందరూ సమానంగా తీసుకుపోయి రాజకీయం చేసే వ్యక్తి ఈరోజు పోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా నాకు ఓ స్నేహితుడిగా ఒక మంచి వ్యక్తి పోవడం బాధాకరం.
చాలా బాధపడే పరిస్థితి అంటారు సార్.
తప్పకుండా యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఏ పార్టీ అయినా సరే చాలా బాధ పడవలసింది.
మీ తోడు కూడా పనిచేశారు సార్, వారు ఎలా ఉండే అనుబంధాలు?
చాలా చాలా ప్రేమగా, చాలా ఆప్యాయతగా, విలువలతో కూడిన రాజకీయాలు, ఓ మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకొని ఈరోజు ఇందిరాగాంధీతోనే మెప్పు పొందినాడంటే అర్థమైపోయింది అందరికీ.
ఉమ్.
ఇందిరాగాంధీ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఎంతో విలువలతో కూడిన రాజకీయాలు తీసుకొని ఆమెను స్వాగతం పలికిన వ్యక్తులలో d srinivas గారు ఒకరు.